Welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ జల్లల ఇగురు. జల్లలండి, చిన్న చిన్న జల్లలు. ఈ జల్లల ఇగురు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవి చిన్న చిన్న జల్లలు. మరి ఇక్కడైతే తెలంగాణలో వర్షాలు వచ్చేటప్పుడు అయితే ప్రతిరోజు వస్తాయండి మార్కెట్లోకి ఈ జల్లలు. ఒక హాఫ్ కేజీ తెచ్చుకున్నాము. ఇవి చేసి కూర వండుదామండి. జల్లల ఇగురు చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ జల్లల్ని చేస్తానండి ఇప్పుడు. చేసి తర్వాత ఎలా చేయాలో చూపిద్దామండి. Ammamma Chethi Vanta అనే నా ఛానల్ ముందుగా చూసేవారు ప్లీజ్ లైక్ చేయాలండి, షేర్ చేయాలి. మీరు పొరుగు వారికి ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఐకాన్ నొక్కండి, నా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇప్పుడు చేపలు జల్లలు చేస్తానండి. ఈ ముళ్ళులు ఉంటాయండి, ముళ్ళులు. ఈ ముళ్ళులు చాలా జాగ్రత్తగా తీసుకోవాలండి, గుచ్చుకుంటాయి ఈ ముళ్ళులు. నేను చూపిస్తానండి ఒక రెండు చేసి ఎట్లా చేయాలో చూపిస్తాను. జల్లలు రాని వారు ఎట్లా చేయాలో చూసి నేర్చుకోండి. ఒక రెండు చేసి చూపిస్తానండి.
ఇక ముళ్ళులు పెద్ద పెద్ద ముళ్ళులు ఉంటాయి. ఈ ముళ్ళులు మనం ఇలా కట్ చేసుకోవాలండి జాగ్రత్తగా. కనుక ఏదైనా పిండన్నా లేకపోతే మనకు ఉనకన్నా ఏదైనా పెట్టుకుని చేసుకోవచ్చండి. కత్తెరతో కత్తిరించుకోవచ్చు, లేకపోతే ఇట్లా చేసుకోవచ్చండి ఈజీగా. ఇలా కత్తిపీటతో ఇలా ఇవన్నీ కోసుకుని
చూపించాను కదండి చేయడం. అలాగే బండకేసి రాకుని ఉప్పేసి నిమ్మకాయ బద్ద పిండుకొని కడుక్కున్నానండి. చూపిందాం అనుకున్నాను కానీ వీడియో తీసేటోళ్ళు లేరు. ఇవి ఇట్లా తెల్లగా కడుక్కోవాలండి, జల్లలు తోముకోవాలి. ఇప్పుడు దానిలోకి ఆనియన్స్ కట్ చేసుకున్నాను, ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి. ఇప్పుడు స్టవ్ వెలిగించాను, కళాయి పెట్టుకున్నానండి. తెలంగాణ స్టైల్లో మనం ఇప్పుడు ఈ జల్లల కూర వండి చూపిస్తానండి. కళాయి పెట్టుకున్నాను. వేడైన తర్వాత స్పూన్లంతా ఆయిల్ వేసుకుంటున్నానండి. ఎందుకంటే చేపల కూర కనుక కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది అండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు దీనిలో వేసుకుందాం.
ఉల్లిగడ్డలు వేసుకుని వేపుకుందామండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి, ఇవి కూడా దీనిలో వేసేసుకుందాం. వేసేసుకుని కలుపుకుందాం. గడ్డలు మళ్ళీ వరకు మూత పెట్టుకుందామండి. వేగినవి చూద్దామండి. అంటే జల్లల ఇగురు అని చెప్పాను కదా, కొంచెం గ్రేవీగా ఉండాలి. కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి, ఉల్లిపాయలు. ఇంకా కొంచెం సేపు వేగాలండి ఇవి. ఇందులో కొంచెం మనం తొందరగా మగ్గాలంటే కొంచెం ఉప్పు వేసుకుందాం. సాల్ట్ వేసానండి. సాల్ట్ వేస్తే కొంచెం తొందరగా మనకి ఉల్లిగడ్డలు అనేవి వేగుతాయి. ఇంకొక నిమిషం మూత పెడదాం. వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను, రెండు స్పూన్లంతా పసుపు వేస్తున్నానండి. అన్నీ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసుకుని కలుపుకుందామండి. ఉల్లిగడ్డలు బాగా వేగిపోయినాయి. ఉల్లిగడ్డలు వేగితేనే టేస్ట్ బాగుంటుందండి. పచ్చి పచ్చిగా ఉంటే బాగోదు కర్రీ. ఒక రెండు స్పూన్లంత కారం వేసుకుంటున్నానండి. కారం కూడా వేసుకుని బాగా కలుపుకుందాం. హాఫ్ కేజీ చేపలే కనుక జల్లలు ఇంకా ఎక్కువ ఏమి వేయవసరం లేదండి. కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పులుసు తీసి పెట్టుకున్నానండి. ఇది కూడా దీనిలో వేసుకుందాం. పులుసు కూడా వేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టుకుందామండి. కొంచెం మసిలే వరకు మూత పెడతాను ఒక ఐదు నిమిషాలు. ప్యాన్ తీసుకున్నానండి. ఈ ప్యాన్లోకి నాలుగు యాలక్కాయలు, ఒక నాలుగు లవంగ మొగ్గలు, ఒక చెక్క, కొన్ని ధనియాలు, కొన్ని మెంతులు. ఎందుకంటే తెలంగాణ స్టైల్ అన్నాను కదండి, మరి తెలంగాణలోనే నుండి మనం చేస్తున్నాము ఈ వీడియో, తెలంగాణలోనే మనది. అందుకని ఇవి తెలంగాణ స్పెషల్ అన్నాను కనుక మెంతులు, ఈ మసాలాలు ఇవన్నీ కూడా ఇప్పుడు స్టవ్ మీద పెట్టి లైట్గా వేపుకుందామండి. ఇవన్నీ కూడా ఈ మసాలాలు, ధనియాలు ఇవన్నీ కూడా ఇట్లా కొంచెం లైట్గా వేపుకోవాలండి.
చూడండి, ఇట్లా ఇట్లా లైట్గా వేపేసానండి. వేపి స్టవ్ ఆఫ్ చేద్దాం. పులుసు ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. కర్రీ పులుసు మసులుతుంది కదండి, పులుసు వేసుకున్నాం కదా. మనం ఈ చేపలు కడిగి పెట్టుకున్నాను కదండి, ఈ చేపలని ఇప్పుడు మనం ఈ కూరలో వేసేద్దాం. చూడండి, ఇంత తెల్లగా మంచిగా కడుక్కోవాలండి. చేయడం చూపించాను కదండి ఒక చేప, అట్లనే చేసుకోవాలండి అన్ని చేపలు. ఎంతో టేస్టీగా ఉంటుందండి ఈ జల్లల కూర. ఇప్పుడు వర్షాకాలం రోజు వస్తాయండి. వర్షాకాలం అయిపోయే వరకు మూడు నాలుగు నెలలు బాగానే వస్తాయి ఈ జల్లలు. ఈ జల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఇక్కడ అందరూ. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి కర్రీ. ఇప్పుడు మూత పెట్టుకుందాం. మనం వేపుకున్న మసాలా కొంచెమే కనుక రోట్లో వేసి పొడి చేసుకుంటానండి. ఇలాంటి చిన్న రోట్లో అయితే మసాలాలు అవి నూరుకోవడానికి చాలా బాగుంటుందండి. ఈ రోట్లో వేసి పొడి చేసేసుకుందాం. మొత్తం పొడి అయిపోయింది మెత్తగా. మెంతులు, ధనియాలు, యాలకులు, లవంగాలు, చెక్క అన్నీ వేసాం కదండి. మొత్తం మెత్తగా పొడి అయిపోయింది చూడండి. ఈ పొడిని కూడా ఒక దానిలో వేసుకుని వరకు వచ్చింది చూద్దామండి. చూడండి, దగ్గరికి అయిపోతుంది. ఉడకాలండి, ఇంకా ఇంకా కొంచెం దగ్గరకు అవ్వాలి. ఇప్పుడు మూత చూద్దామండి, అయిపోతుంది. దీనిలో కొంచెం కరివేపాకు వేసుకున్నామండి. కరివేపాకు వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. కూర కూడా వాసన మంచిగా వస్తుందండి. నీసు వాసన అనేదే ఉండదండి. ఇట్లా నేను ఉన్నట్టు వండితే జల్లల కర్రీ చేసి పెట్టుకున్నాం కదండి రోల్లోను. ఆ పొడి ఏదైతే ఉందో మసాలా పొడి కూడా దీనిలో వేసేసుకుందాం. చేపలకి గ్రేవీకి మంచిగా మసాలా పట్టి మంచిగా టేస్ట్ అనేది వస్తుందండి.
రెండు నిమిషాలు మూత పెడదామండి. ఉప్పు కొంచెం తక్కువ వేసాను కదండి, ఉప్పు కొంచెం తక్కువైంది. ఉప్పు కొంచెం మళ్ళీ చూసి వేసుకోవాలండి, ఎంత సరిపోతుంది అంత. ఇప్పుడు కరెక్ట్గా సరిపోతుందండి. కరెక్ట్ కొలతలతో ఎంతో టేస్టీగా ఉంటుందండి జల్లల కూర. ఇది చిన్న పరకలు కాదు కదండి విడిపోవడానికి జల్లలు. ఇంకో రెండు నిమిషాలు అయితే దగ్గరికి అయిపోతుందండి కర్రీ. కూర ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. చూడండి ఎంత దగ్గరికి అయిపోయిందో. ఇగురు అన్నాను కదా, జల్లల ఇగురు. జల్లల ఇగురులో చింతపండు పులుసు వేసింది అనుకున్నారు, మరి వేయాలండి. నీసు వాసన రాకుండా ఉంటుంది. ఏ చేపలైనా సరే ఇగురైనా సరే చింతపండు పులుసు వేయాలండి. చూడండి జల్లల ఇగురు చాలా ఎంతో బాగుంటుందండి టేస్టీగా, అన్నంలో కలుపుకొని తింటే. అంతేనండి. స్టవ్ ఆఫ్ చేద్దామండి. అన్నం పెట్టుకున్నామండి ప్లేట్లో. ఈ జల్లల కర్రీ వేసుకుందాం. చూడండి టేస్ట్ అనేది అదిరిపోతుందండి ఈ జల్లల కూరతో. వేడివేడి అన్నంలోకి ఏంటి ఇప్పుడు వండుకుని రేపు ప్రొద్దున తిన్నా కూడా ఈ కూర చాలా బాగుంటుందండి. జల్లల ఇగురు వేడివేడి అన్నంలోకి అంటే చాలా టేస్టీగా ఉంటుంది. జల్లలు కూడా విడిపోలేదు చూడండి. ఇలా తినాలండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుందండి. ఈ జల్లల ఇగురు నేను చేసినట్టు మీరు చేసుకోండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఉంటుంది టింగ్ మన. Okay bye. నా వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thank you అండి.